శనివారం నాడు లండన్లో లక్షా పదివేల నుంచి లక్షా యాభై వేల మంది పాల్గొన్న ఒక మహా నిరసన ప్రదర్శన జరిగింది. అత్యాచారం చేస్తున్న వ్యక్తులు you don't belong to this country, go back to your country అని అరిచారని కూడా రికార్డ్ అయింది. మా సంస్కృతిని కాపాడుతాము, సంస్కృతిని కాపాడడానికే ఈ ప్రదర్శన చేస్తున్నాము అన్న వాళ్ళు తమ సంస్కృతికి ఏమాత్రము చెందని ఉల్లిపాయ బజ్జీలు, బిర్యానీ, సమోసా లాంటి పదార్థాలు అతి ఎక్కువ తిన్నారు. మిత్రులారా, రెండు మూడు వందల సంవత్సరాల పాటు ప్రపంచంలోని అనేక దేశాల్లోకి జొరబడి ఆ దేశాల వనరులను కొల్లగొట్టిన బ్రిటన్ ఇవాళ ఇతర దేశాల వాళ్ళు మా దేశంలోకి రాకూడదు అని అంటూ ఉన్నది. శనివారం నాడు లండన్లో లక్షా పదివేల నుంచి లక్షా యాభై వేల మంది పాల్గొన్న ఒక మహా నిరసన ప్రదర్శన జరిగింది. ఈ భారీ ప్రదర్శనతో పాటు శరణార్థులు ఆశ్రయం పొందుతున్న హోటళ్ల ముందర చిన్న చిన్న ప్రదర్శనలు అనేకం జరిగాయి. ఈ మొత్తం నిరసన కార్యక్రమాలకు ప్రధానమైన నినాదం unite the kingdom. United Kingdom అని ఆ దేశం పేరు. ఇవాళ దాన్ని వాళ్ళు మార్చి unite the kingdom, protect British culture, British సంస్కృతిని కాపాడుకుందాం, ఈ రాచరిక దేశాన్ని ఐక్యం చేద్దాం అని వాళ్ళు నినాదాలు ఇస్తూ ఉన్నారు. దేశాన్ని తిరిగి స్వాధీనం చేసుకుందాం, we want our country back, stop the boats. ఇంగ్లాండ్కు English channel దాటి చాలా పడవల్లో శరణార్థులు వస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ శరణార్థులకు ఆశ్రయం ఇవ్వక తప్పడం లేదు. అందువల్ల స్టాప్ the boats, వచ్చే పడవలను ఆపండి, సరిహద్దుల మీద నిఘా పెంచండి, సెండ్ దెమ్ హోమ్, వాళ్ళందరినీ వెనక్కి పంపండి అని అనేక నినాదాలు ఈ ప్రదర్శనల్లో వినిపించాయి. ఈ ప్రదర్శనను ఫ్రీ స్పీచ్ ఫెస్టివల్ అని అన్నారు. బ్రిటిష్ ఆర్థిక వ్యవస్థకు, బ్రిటిష్ సామాజిక వ్యవస్థకు, బ్రిటిష్ సంస్కృతికి జరుగుతున్న ప్రమాదాన్ని అడ్డుకోవాలని ఈ ప్రదర్శనకారులు కోరారు. పత్రికలు, ప్రచార సాధనాలు చెప్తున్న ప్రకారం ఫార్ రైట్ యాక్టివిస్ట్, మితవాదులకెల్లా మితవాద పక్షానికి చెందిన ఒక బృందం, ఆ బృందానికి నాయకుడు టామీ రాబిన్సన్, ఆయన దీన్ని ఒక కల్చరల్ రెవల్యూషన్ అంటున్నాడు, ఒక సాంస్కృతిక విప్లవం అంటున్నాడు. A tidal wave of patriotism, దేశభక్తి ఉత్తుంగ తరంగం అంటున్నాడు. ఈ నిరసన ప్రదర్శనలన్నీ ప్రధానంగా ఎవరి మీద ఎక్కుపెట్టబడి ఉన్నాయి? బ్రిటన్లోకి పొట్ట చేత పట్టుకొని బతుకు కష్టమై తమ తమ దేశాల్లో నుంచి వెళ్ళగొట్టబడి వస్తున్న ప్రవాసులు, శరణార్థులు వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. ఈ సంఖ్య మరీ ముఖ్యంగా ముస్లింల సంఖ్య పెరుగుతూ ఉన్నది. అందువల్ల ముస్లింల పట్ల వ్యతిరేకత కూడా ఈ ప్రదర్శనలలో, ముఖ్యంగా టామీ రాబిన్సన్ ఉపన్యాసాలలో, రచనలలో ఎక్కువగా ప్రతిఫలిస్తూ ఉన్నది. అందువల్లనే ఈ ప్రదర్శనలలో బ్రిటిష్ జాతీయ జెండా అయిన యూనియన్ జాక్ పట్టుకున్నారు. అట్లాగే దానితో పాటు Saint George's red and white అంటారు, రెడ్ క్రాస్ లాంటి జెండా, ఆ జెండాలు పట్టుకున్నారు. అమెరికా జెండాలు పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాటితో పాటే ముస్లిం బ్రదర్హుడ్ జెండాలు, ఇస్లామిక్ స్టేట్ జెండాలు, పాలస్తైన్ జెండాలు పట్టుకొచ్చి వాటిని ఈ ప్రదర్శనలో చింపి పోగులు పెట్టారు. ఈ ప్రదర్శనను ఉద్దేశించి అమెరికన్ కుబేరుడు ఎలాన్ మస్క్ వీడియోలో ఒక ఉపన్యాసం చేశాడు. ఇటువంటి సంస్కృతి పరిరక్షణ ఉద్యమాలు జరగాలి, ఇవి జరగడంలో హింస జరిగినా తప్పులేదు, లేకపోతే ఈ హింసను భరిస్తూ పోతే మీరు చావో రేవో తేల్చుకోవాల్సి ఉంటుంది అని కూడా అన్నాడు. ఫ్రెంచ్ ఫార్ రైట్ అంటారు, ఫ్రాన్స్ నుంచి వచ్చిన మరొక తీవ్ర మితవాద నాయకుడు ఎరిక్ జోమ్మర్, ఆయన ఒక విచిత్రమైన మాట అన్నాడు. ఆయన ఈ ప్రదర్శనలో ఉపన్యాసం ఇచ్చాడు. You and we are being colonized by our former colonies. మీరు మేము అంటే బ్రిటిష్ పౌరులు, ఫ్రెంచ్ పౌరులు మన పాత వలస ప్రజల చేత ఇప్పుడు వలసలుగా మారిపోతున్నాము. మేము రెండు వందలేళ్ళు మూడు వందలేళ్ళు వేరు వేరు దేశాలలో చొరబడి ఆ దేశాల సంపదను కొల్లగొట్టి అక్కడి ప్రజలను హింసించి అక్కడ రాజ్యం చలాయిస్తే పర్వాలేదు. ఇవాళ ఆయా దేశాల నుంచి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు పొట్ట చేత పట్టుకొని భుక్తి కోసం, ఉపాధి కోసం మన దేశాలకు రావడానికి వీల్లేదు. ఒకప్పుడు మనం వలసలుగా పెట్టుకున్న దేశాల ప్రజలు ఇవాళ మనను వలసలుగా మార్చేస్తున్నారు అని ఆయన అన్నాడు. అట్లాగే జర్మనీ నుంచి ఆల్టర్నేటివ్ ఫర్ జర్మనీ అనే ఒక తీవ్ర మితవాద పార్టీ ఉన్నది. ఆ పార్టీకి చెందిన పార్లమెంటు సభ్యుడు పెట్ర్ బైస్టార్మ్ కూడా ఈ ప్రదర్శనలో ఉపన్యాసం ఇచ్చాడు. మామూలుగా యూరప్లో ప్రదర్శనలు హింసాయుతంగా జరగవు, కానీ ఈ ప్రదర్శన హింసాయుతంగా కూడా జరిగింది. ఈ ప్రదర్శనకు వ్యతిరేకంగా శరణార్థులను సమర్థిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం చేసే అనేక విధానాల వల్ల దేశంలో సమస్యలు తలెత్తుతున్నాయని, అంతే తప్ప ఆ సమస్యలకు కారణం శరణార్థులు కాదని చెప్పడానికి ప్రయత్నించిన ఒక ప్రతి నిరసన కూడా జరిగింది. ఆ ప్రతి నిరసన మీద కూడా దాడులు జరిగాయి. అందులో ఇరవై ఆరు మంది పోలీసు అధికారులు గాయపడ్డారు. ఈ ప్రదర్శన జాతీయవాద ప్రదర్శన, బ్రిటిష్ సంస్కృతిని కాపాడాలని, బ్రిటన్ బ్రిటిష్ ప్రజలకే చెందుతుందని చెప్పే ప్రదర్శన. అటువంటి ప్రదర్శనలో ఒకవైపు తీవ్ర జాతీయవాద నినాదాలు చెలరేగుతుండగా అక్కడ నిరసనకారులు అతి ఎక్కువగా తిన్న ఆహార పదార్థాలు ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ అనే పేరుతో ఉన్న దుకాణాలలోకి, కర్రీ షాక్ అనే పేరుతో ఉన్న దుకాణాలలోకి, నాన్ ర్యాప్స్ అనే దుకాణాలలోకి ప్రవేశించి ఆ తిండి తిన్నారు. అంటే మా సంస్కృతిని కాపాడుతాము, సంస్కృతిని కాపాడడానికే ఈ ప్రదర్శన చేస్తున్నాము అన్న వాళ్ళు తమ సంస్కృతికి ఏమాత్రము చెందని ఉల్లిపాయ బజ్జీలు, బిర్యానీ, సమోసా లాంటి పదార్థాలు అతి ఎక్కువ తిన్నారు. దీని మీద సామాజిక మాధ్యమాలలో పెద్ద ఎత్తున హాస్యం చెలరేగుతున్నది. ఒకవైపేమో జాతీయవాద జెండా, మరొక వైపేమో విదేశీ ఆహారం. ఎందుకు ఈ ప్రదర్శనలు జరుగుతున్నాయి? లక్షన్నర మంది పాల్గొన్న ప్రదర్శన అంటే తప్పనిసరిగా ప్రజలలో ఏదో ఒక అసంతృప్తి ఉన్నదన్నమాట. ఈ అసంతృప్తి ఇవాళ ముస్లింల మీదనో, శరణార్థుల మీదనో, బహిరాగతుల మీదనో కనబడవచ్చు. కానీ వాస్తవం ఏమిటి? దాని కింద ఉన్న అసలైన కారణాలేమిటి? ఒకటి, జాతి వివక్ష ధోరణి బ్రిటిష్ పౌరులలో ఎంతో కాలంగా ఉన్నదని అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. రేసిజం, వాళ్ళు తాము శ్వేతజాతీయులు, ఇతర నల్లవాళ్ళను కానీ, చామనఛాయ రంగు వాళ్ళను కానీ, పసుపు రంగు వాళ్ళను కానీ ఎంత మాత్రము సహించరు. ఈ జాతి వివక్ష ఆ జాతిలో, ఆ దేశంలో, ఆ సమాజంలో కొనసాగుతూ ఉన్నది. ఈ జాతి వివక్షకు ఇప్పుడు బయటికి కనబడే, బయటికి వ్యక్తం చేసే ఒక అవకాశం వచ్చింది. ఈ జాతి వివక్ష ఇట్లా వ్యక్తం కావడానికి ప్రధానమైన కారణం దేశంలో కొన్ని దశాబ్దాలుగా వనరుల మీద తీవ్రమైన ఒత్తిడి కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా గృహ వసతి లేని ప్రజలు అనేక మంది అయిపోయారు. జీతభత్యాలలో దాదాపు సగం ఇంటి అద్దెల మీదనే పెట్టవలసి వస్తున్నది. శ్రామిక ప్రజానీకం, మధ్యతరగతి ప్రజానీకం సొంత ఇల్లు కొనుక్కోవడం అనేది అసాధ్యమైన విషయంగా మారింది. మరొక వైపు నిరుద్యోగం కూడా విపరీతంగా పెరుగుతూ ఉన్నది. ధరల పెరుగుదల ఉంది. గత రెండు దశాబ్దాలుగా వేతనాలలో ఎటువంటి పెరుగుదల లేదు. ఒక రకమైన స్తబ్దతా స్థితి కొనసాగుతూ ఉన్నది. జీవన వ్యయం మరొక వైపు పెరుగుతూ ఉన్నది. వేరువేరు జాతుల, వేరువేరు దేశాల ప్రజలు బ్రిటన్కు చేరి అక్కడ సరైన ఉద్యోగాలు దొరకక అందువల్ల నేర ప్రపంచంలోకి పోతున్నారు. లండన్లోనూ బ్రిటన్లోనూ భద్రతా సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇటువంటి అనేక కారణాలతో బ్రిటిష్ శ్వేతజాతి పౌరులలో ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన భయ సందేహాలు వ్యాపించి ఉన్నప్పుడు టామీ రాబిన్సన్ ప్రాతినిధ్యం వహించే సంస్థల వంటి అనేక సంస్థలు ఒక బూచిని చూపుతున్నాయి, ఒక శత్రువును తయారు చేశాయి. ముస్లింలే మన శత్రువులు, దేశంలోకి శరణార్థులుగా వస్తున్న వాళ్లే మన శత్రువులు, బహిరాగతులే మన శత్రువులు, అందువల్ల ఈ సమస్యలన్నిటికీ వాళ్ళు కారణం, వాళ్ళ మీద దాడి చేయాలి అనే ఒక కథనం వ్యాపించినందువల్ల ఇవాళ బ్రిటన్లో ఈ మహా ప్రదర్శనకు ఇంతమంది హాజరయ్యారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే బ్రిటన్లో భారతీయులు చాలా ఎక్కువ మంది. భారతీయుల పట్ల టామీ రాబిన్సన్ మాత్రం చాలా స్నేహపూరితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. వాళ్ళు శాంతియుత పౌరులు, వాళ్ళ వల్ల ఏ సమస్య లేదు, వాళ్ళు ఇక్కడ ఉండవచ్చును అని కూడా అంటూ ఉన్నాడు. భారతీయుల పట్ల వ్యతిరేకత లేదు అని అనడం మాత్రమే కాదు, నరేంద్ర మోడీని, వినాయక దామోదర సావర్కర్ను ఆయన మెచ్చుకుంటూ కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అయితే నాయకుడు ఏమన్నప్పటికీ దేశ ప్రజలలో సాధారణంగా ఒక జాతి వివక్ష ధోరణి ఉంది కాబట్టి, అందులోనూ సెప్టెంబర్ తొమ్మిదిన కొద్ది రోజుల కిందనే ఒక సిక్కు యువతిని అత్యాచారం చేస్తున్న వ్యక్తులు you don't belong to this country, go back to your country అని అరిచారని కూడా రికార్డ్ అయింది. వీటినైతే కొందరు విశ్లేషకులు ఫాసిస్ట్ ప్రదర్శనలు అని కూడా అంటూ ఉన్నారు. ఈ ఫాసిస్టు ప్రదర్శన పట్ల బ్రిటన్లో ఇప్పుడు ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం అక్కడికి వెళ్ళిన భారతీయులు కూడా ఆందోళన పడే స్థితి ఉంది అని ప్రచార సాధనాలు రాస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో టామీ రాబిన్సన్ లాంటి తీవ్ర మతవాదాన్ని, ఫాసిజాన్ని, మితవాదాన్ని ప్రవచించే వ్యక్తుల మీద ప్రభుత్వం నియంత్రణలు విధిస్తుందా? లక్షన్నర మంది బ్రిటిష్ పౌరులలో వ్యక్తమైన ఆందోళనలకు పరిష్కారం చూపెడుతుందా? లేక ఇది మరింత చిలికి చిలికి గాలివానాయి విదేశీ పౌరులందరి మీద దాడులు జరిగే పరిస్థితి వస్తుందా? వేచి చూడాలి.